హలో అండి, నమస్తే ఫ్రెండ్స్. వారాహి నవరాత్రి పూజల్లో ఆడవాళ్ళే చేయాలా, మగవాళ్ళు చేయకూడదా అనేసి చాలామంది అడుగుతున్నారు. అయితే దీంట్లో వారాహి అమ్మవారికి ఆడ మొగ అని తేడా లేకుండా చిన్న పిల్లల కానించి కూడా మనము ఈ పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ఆడవాళ్ళకి నెలసరి వచ్చినప్పుడు మన ఇంట్లో మన భర్తలు కానీ మన పిల్లలు కానీ ఉంటే వాళ్ళతో కూడా పూజ చేసుకోవచ్చు. ఈ పూజ సమయంలో ఎవరిని కూడా తిట్టడం కానీ, పరాయి వ్యక్తి గురించి మాట్లాడడం కానీ, ఇంట్లో గట్టిగా అరవడం కానీ అస్సలు చేయకూడదు. నవరాత్రి పూజలో ముఖ్యంగా ఇంకా ఇంటి యజమానైన మగవారు చేస్తే చాలా వరకు ఇంకా ఫలితం ఉంటుంది. అందులో మగవారు కుంకుమ పూజ కూడా ఇంట్లోనే చేసుకున్న ఆడవారికి సౌభాగ్యంగా నిండు నూరేళ్లతో ఉంటారనేసి వారాహి అమ్మవారు వరం ఇచ్చారట. అయితే వీలున్నంత వరకు ఇంట్లో అందరు కలిసి పూజ చేసుకోవండి.